చికెన్ వెల్లుల్లి కారం ఎప్పుడైనా తిన్నారండి? ఎప్పుడు చేసుకునే చికెన్ ఫ్రైలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రసంతో కానీ సాంబార్తో కానీ అదిరిపోతుంది అంతే. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్, మన టేస్ట్కి ఎంత సరిపోతుందో అంతవరకు సాల్ట్, చికెన్కి ఎంత సరిపోతుందో అంతవరకు కారం, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి అందులోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో చికెన్ వేసేసుకొని దానికి సరిపడా వాటర్ కూడా వేసుకొని half spoon salt, half spoon garam masala వేసుకొని ఓ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవనివ్వండి. ఇప్పుడు కుక్ అయిన దాన్ని పక్కన తీసి పెట్టేయండి. వాటర్లో నుండి సపరేట్ చేసి పక్కన తీసి పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసుకొని ఆల్రెడీ చికెన్ బాయిల్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టామంటే చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా ఇంకి చికెన్ బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొంతసేపు వేగనివ్వాలి. చికెన్ పైన light golden brown colour layer రావాలండి, అంతవరకు వేపుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇలా వేపుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు రెబ్బలు, కొత్తిమీర అండ్ నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నామంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ వెల్లుల్లి కారం రెడీ. ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏ ఏ వంటలు కావాలో కమెంట్లో మాత్రం అడగడం మర్చిపోకండి, లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching everyone.